Praise Lord, హల్లెలూయా. కీర్తన 55:22. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ భారము యెహోవా మీద మోపుము. ఆయనే నిన్ను ఆదుకుంటాడు, ఆయనే నిన్ను కాపాడుతాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు, ఆయన నిన్ను పోషిస్తాడు, ఆయన నిన్ను సంరక్షిస్తూ కాపాడి నిన్ను నడిపిస్తాడు. నీతిమంతుడిని ఆయన ఎన్నడూ కదలనివ్వడు. దేవుని మాటను నమ్ము. నీ భారము ఆయన మీద మోపు. రోగ భారముతో బాధపడుతున్నావా? కుటుంబ భారంతో బాధపడుతున్నావా? అప్పుల భారముతో ఏడుస్తున్నావా? శత్రువుల భారముతో ఏడుస్తున్నావా? సమస్యలతో సతమతమవుతూ ఏడుస్తున్నావా? భయపడవద్దు. అది ఎలాంటి సమస్య అయినా, అది ఎలాంటి ప్రాబ్లం అయినా, నీ భారం ఆయన మీద మోపు. ఆయనను స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు, కాపాడే దేవుడుగా ఉన్నాడు, ఆయనను పోషించే దేవుడుగా ఉన్నాడు. భయపడవద్దు. కొంతమంది అప్పులు ఉన్నాయని, కట్టలేకపోతున్నామని సమస్యలతో ఏడుస్తూ ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి ఎంతోమంది ప్రజలు. అలా చేసుకోవద్దు. నీ ప్రాణాన్ని నీ చేతులతో నువ్వు తీసుకోవద్దు. ఎలాంటి సమస్య అయినా దేవుని మీద ఆనుకో. దేవుడు నిన్ను కాపాడుతాడు. నిండు ప్రాణమును నీ అంతటి నువ్వే తీసుకోవద్దు. ఎంతోమంది రైతులు అప్పుల పాలైపోయి అలాగున ఆత్మహత్యకు పాల్పడుతున్నటువంటి వారు, కొంతమంది స్టూడెంట్స్ ఫెయిల్ అయినామంటూ వారు కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నటువంటి ఎంతోమంది స్టూడెంట్స్. అలా చేసుకోవద్దు. నీ నిండు జీవితాన్ని నువ్వు చేతులారా నాశనం చేసుకోవద్దు. నీకంటూ దేవుడు ఒక మంచి భవిష్యత్తు ఉంచాడు. ఫెయిల్ అయినావా? భయపడవద్దు. మరలా ఎగ్జామ్స్లో పాస్ అవడానికి నువ్వు ప్రయత్నించి ఎగ్జామ్స్ రాయడానికి ఇష్టపడు. దేవుడు నీకు సాయం చేస్తాడు. అందరికీ పెళ్లి అవుతుంది, నాకు కాలేదంటూ ఏడుస్తున్నావు. భయపడవద్దు, దేవుడు నీకు సాయం చేస్తాడు. ఉద్యోగం రాలేదని భయపడుతున్నావా, బాధపడుతున్నావా? అది ఎలాంటి ప్రాబ్లం అయినా, నీ కుటుంబ ప్రాబ్లం అయినా, నీ రోగం ప్రాబ్లం అయినా ఆయన మీద మోపు, ఆయన నమ్ము. ప్రభువు నీకు కార్యం చేస్తాడు. దేవునికి మహిమకరంగా నువ్వు బ్రతుకు. నీ భారం యెహోవా మీద మోపు. పిల్లలు చేతికి వస్తున్నారంటూ ఏడుస్తున్నావా? భయపడవద్దు. ఇచ్చిన వంటి ఆ వాడు ఆయనే. నీకు సంతాన భాగ్యం ఇచ్చింది ఆయనే. ఆయన పోషిస్తాడు. జగత్ పునాది వేయబడక మునుపే నీ పిల్లలకి ఇలాంటి భార్య రావాలి, ఇలాంటి భర్త రావాలి ఆయన నియమించి ఉన్నాడు. ఆయనకు లోబడు. దేవుడు కార్యం చేస్తాడు, భయపడవద్దు. నీ భారం ఆయన మీద మోపు. రోగముతో వ్యాధితో ఏడుస్తున్నావా? మన కోసం ఆయన రక్తం దించాడు బిడ్డ. నీ శాపం, నా శాపం, నీ రోగం, నా రోగం అంతా ఆయన సిలువలో మోసాడు. ఆయన వైపు చూస్తూ రక్షణ పొందుకొని, స్వస్థత పొందుకొని, ఆయన సన్నిధిలో జీవిస్తూ ఆయన నామాన్ని ఘనపరచు, ఆయన నమ్ము. దేవుడు నీకు సాయం చేస్తాడు. నీ డబ్బు నిన్ను కాపాడలేదు. నీ డబ్బు నిన్ను బ్రతికించలేదు. ఎంతో మందికి లక్షలు కోట్లు ఉన్నాయి, డాక్టర్లు ఉన్నారు, మా చేతిలో ఏమి లేదు, దేవుడే దిక్కు. అవును, నీకు ఎంత డబ్బు ఉన్నా, ఎంతమంది పలుకుబడి ఉన్నా దేవుడు కావాలి, దేవుని కృప కావాలి. గుర్తుకు పెట్టుకో బిడ్డ, దేవుని మీద మారుతున్న నీ భారం ఆయన మీద మోపు. దేవుడు నీకు సాయం చేస్తాడు. God bless you.